నమస్తే, welcome to life line. నేను శివాని. సో ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్. సో దీనికి సంబంధించి ఆపరేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, పోస్ట్ ట్రీట్మెంట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor Sridhar from Manipal Hospitals from Vijayawada. So ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
సో డాక్టర్ గారు చెప్పండి, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏంటి అండ్ ఒక వ్యక్తికి ఇది ఎప్పుడు అవసరం పడుతుంది?
కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఏంటంటే కిడ్నీలు పూర్తిగా పాడైపోయి డయాలసిస్ మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సాధారణంగా ఈ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జరీ అనేది చేస్తారు. అయితే కొంతమందికి ప్రియంప్టివ్ ట్రాన్స్ప్లాంట్ అంటాం. అంటే దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఇంకా డయాలసిస్కి వెళ్లకుండానే జిఎఫ్ఆర్ అంటాం మనం, గ్లోమెరులర్ ఫిల్టరేషన్ రేట్, అది ఒక 15 to 20 ml per minute per 1.73 meter square. అంటే సికేడి స్టేజ్ 5కి రీచ్ అయిన తర్వాత సూటబుల్ డోనార్స్ కనుక ఉంటే, కాంట్రాఇండికేషన్స్ ఏమీ లేకపోతే ఈవెన్ డయాలసిస్ మొదలు పెట్టకుండా కూడా ఈ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ అనేది చేసుకోవచ్చు.
డాక్టర్ గారు, ఇప్పుడు ఒక వ్యక్తికి డయాలసిస్ బెస్ట్ అంటారా లేకపోతే ట్రాన్స్ప్లాంటేషన్ బెస్ట్ అంటారా, ఏది బెటర్ అంటారు?
అంటే డయాలసిస్, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నిటితోనూ పోల్చుకుంటే కనుక లాంగ్ టర్మ్ సర్వైవల్ బెనిఫిట్, అంటే మనిషి జీవనాన్ని ప్రొలాంగ్ చేసేది కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ డయాలసిస్తో పోలిస్తే. ఎందుకంటే మనకి తెలిసినవి తెలియనివి అన్ని రకాల ఫంక్షన్స్ కూడా మనం ట్రాన్స్ప్లాంట్ ద్వారా ఇవ్వగలుగుతాం ఒక పేషెంట్కి. అదే డయాలసిస్లో ఏంటంటే మనకి తెలిసిన కిడ్నీ ఫంక్షన్స్ వాటిలో కూడా కొన్ని మాత్రమే మనం రీప్లేస్ చేయగలం డయాలసిస్ ద్వారా. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే డయాలసిస్ అనేది వారానికి 2 నుంచి 3 సార్లు మాత్రమే మనం చేయగలుగుతాం. కొంతమంది హోమ్ హీమోడయాలసిస్ ఇలాంటి సెటప్స్లో అయితే కొంతమంది రోజు కూడా చేసుకుంటారు డయాలసిస్. కాకపోతే ఇందులో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే బ్లడ్ అనేది కంటిన్యూస్గా ఈ డయాలసైట్ వాటర్కి దానికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. అలాగే ఆర్టిఫిషియల్ మెంబ్రెయిన్స్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటుంది. And at the same time కిడ్నీకి ఉన్న ఈ ఎండోక్రైనల్ ఫంక్షన్స్ కానీ లేకపోతే ఈ బోన్ మెటబాలిజంకి సంబంధించిన ఫంక్షన్స్ కానీ ఇలాంటివేవి కూడా మనం డయాలసిస్ ద్వారా ఫుల్ఫిల్ చేయలేం are provide చేయలేం. అందుకని చెప్పి డయాలసిస్తో పోలిస్తే ట్రాన్స్ప్లాంట్ అనేది లాంగ్ టర్మ్ సర్వైవల్ బెనిఫిట్ అనేది ఉంటుంది. సో ఆల్ స్టడీస్లో డయాలసిస్తో పోలిస్తే మార్టాలిటీ అనేది ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత తక్కువ అని చెప్పి World over researchers find out చేశారు. అందుకోసమే డయాలసిస్తో పోలిస్తే transplant is the best option.
So doctor గారు, ఇప్పుడు కిడ్నీ డొనేట్ చేయాలంటే కొన్ని కండిషన్స్ ఫాలో అవ్వాలి. సో ఏంటి ఆ కండిషన్స్ అండ్ ఎవరు కిడ్నీ డొనేట్ చేయగలరు?
కిడ్నీ డొనేట్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెడికల్గా వాళ్ళు ఫిట్టా కాదా అనేది మనం చూసుకోవాలండి. అంటే ఏంటంటే చాలా రకాల టెస్ట్ అవి చేస్తాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇచ్చే వాళ్ళకి షుగర్ కానీ బీపీ కానీ ఉండకూడదు, ఇతరత్ర ఆరోగ్య సమస్యలు అయితే ఉండకూడదు, గుండెకు సంబంధించి కానీ లేకపోతే మెదడుకు సంబంధించి కానీ లేకపోతే ఏదైనా క్యాన్సర్స్ కానీ ఇలాంటివి అయితే ఏమీ ఉండకూడదు. ఇవన్నీ ఏమైనా ఉన్నాయని చెప్పి మనం చాలా రకాల పరీక్షలతో ఫైండ్ అవుట్ చేయడానికి ప్రయత్నం అనేది చేస్తాం. అది కాకుండా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కిడ్నీ యొక్క ఫంక్షన్. సో కిడ్నీ యొక్క కుడి కిడ్నీ పనితీరు ఎలా ఉంది, ఎడం కిడ్నీ పనితీరు ఎలా ఉంది, అలాగే కిడ్నీకి సంబంధించి రక్తనాళాలు ఎలా ఉన్నాయి, స్టోన్స్ లాంటివి ఏమైనా ఉన్నాయా, సిస్ట్ లాంటివి ఏమైనా ఉన్నాయా, ఇదంతా కూడా ఒక మెడికల్ ఇవాల్యుయేషన్. అంటే డొనేట్ చేయడానికి ఈ డొనార్ ఫిట్ అని తెలుసుకోవడానికి మనం చాలా రకాల టెస్ట్ అనేది చేస్తాం అన్నమాట. ఇది కాకుండా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే we have to follow the rules and regulations laid by the government of India and government of Andhra Pradesh. అంటే ఎవరెవరు డొనేట్ చేయొచ్చు, ఈ ప్రాస్పెక్టివ్ రిసిపియంట్ ఎవరైతే ఉన్నారో, అంటే ఎవరికైతే మనం ట్రాన్స్ప్లాంట్ చేయదలుచుకున్నామో వాళ్ళకి డొనార్కి మధ్యన సంబంధం ఏంటి, లీగల్గా సంబంధం ఉందా లేదా అనేది మనం ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ బట్టి ఆ రిలేషన్షిప్ అనేది మనం ఎస్టాబ్లిష్ చేయగలగాలి. So father, mother, brother, sister, grandfather, grandmother, son, daughter వీళ్ళ దగ్గర నుంచి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది మనం ఈజీగా చేయగలుగుతాం. వీళ్ళు కాకుండా సెకండ్ డిగ్రీ రిలేటివ్స్ అయితే మాత్రం మనం కమిటీకి అప్లై చేయాల్సి వస్తుంది. వీళ్ళు కాకుండా అసలు ఎవరు పూర్తిగా తెలియని వాళ్ళు, సంబంధం లేని వాళ్ళు, ఆల్ట్రూయిస్టిక్ డొనేషన్ అంటాం, వాళ్ళ దగ్గర నుంచి కూడా ట్రాన్స్ప్లాంట్ సర్జరీ అనేది చేసుకోవచ్చు. బట్ దానికి కూడా ప్రయర్ పర్మిషన్ అనేది గవర్నమెంట్ అథారిటీస్ నుంచి కావాలి.
సో బ్రతికుండగానే ఒక కిడ్నీని డొనేట్ చేయొచ్చా? అలా చేస్తే బ్రతికున్న మనిషికి సేఫ్ అంటారా?
అదే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్లో రెండు రకాలు, living donor kidney transplant and deceased donor kidney transplant. So living donor kidney transplant అంటే ఇందాకలా మనం చెప్పుకున్నట్టుగా మన యొక్క చుట్టాల నుంచి, దగ్గర బంధువుల దగ్గర నుంచి కిడ్నీ అనేది తీసుకోవడం. సో వాళ్ళు లివింగ్ డొనేషన్కి ఫిట్టా కాదా అనేది ఇందాకలా చెప్పినట్టుగా చాలా రకాల పరీక్షలు చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మనం కిడ్నీ తీసుకున్నా కూడా వాళ్ళు సింగిల్ కిడ్నీ తోటి అరౌండ్ 80-85 ఇయర్స్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి ఏ రకమైన ఇబ్బందులు ఉండకూడదు అనే ఉద్దేశంతో మనం ఈ పరీక్షల్ని చేస్తాం. సో ఆ క్రైటీరియా అంతా ఫుల్ఫిల్ అయిన తర్వాతే మనం ఈ డొనేషన్ని యాక్సెప్ట్ చేస్తాం, డొనార్స్ని. సో యూజువల్గా ఈ టెస్ట్ అన్నీ కరెక్ట్గా ఉండి అసెస్మెంట్ అంతా కరెక్ట్గా ఉంటే లివింగ్ డొనార్స్, సో బతికున్నగానే వాళ్ళు డొనేట్ చేయడం, ఒక సింగిల్ కిడ్నీని డొనేట్ చేయడం వల్ల వాళ్ళకి భవిష్యత్తులో ఏమీ ఇబ్బందులు అనేది ఉండదు.
సో డాక్టర్ గారు, మీరు ఇందాక మెన్షన్ చేసినట్లుగా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా డోనర్ ఉంటే ఆ ప్రాసెస్ చాలా ఈజీగా అయిపోతుందని మీరు మెన్షన్ చేశారు. సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నుంచి కిడ్నీ తీసుకుంటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి ఇంకా?
అంటే మనం హెచ్ఎల్ఏ టైపింగ్ అంటాం. అంటే ఫాదర్, మదర్, బ్రదర్, సిస్టర్ ఇలాంటి వాళ్ళ మధ్యన కనుక ఈ డొనేషన్, ఈ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ అనేది జరిగితే కనుక యూజువల్గా సగం జీన్స్ అనేది మ్యాచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీనివల్ల ఏంటంటే రిజెక్షన్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. ఎందుకంటే హెచ్ఎల్ఏ మిస్ మ్యాచ్ వల్ల యూజువల్గా రిజెక్షన్స్ అనేది వస్తూ ఉంటుంది. రిజెక్షన్ అంటే ఎవరైతే కిడ్నీని తీసుకుంటున్నారో వాళ్ళ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ ఆ కిడ్నీని అనుక్షణం రిజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో అది నియర్ రిలేటివ్స్ మధ్యలో కనుక ట్రాన్స్ప్లాంట్ జరిగితే ఆ రిజెక్షన్ వచ్చే ఛాన్సెస్ కొంచెం తక్కువగా ఉంటాయి. అయితే ఇందులో కూడా కొన్ని డిసడ్వాంటేజెస్ ఏంటంటే కొన్ని రకాల genetical diseases, say suppose polycystic kidney disease అంటాం, ఇలాంటిది కనుక ఫ్యామిలీలో రన్ అవుతూ ఉంటే ఒక్కొక్కసారి ఫాదర్, మదర్, బ్రదర్, సిస్టర్ వీళ్ళ మధ్య కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ మనం చేయలేకపోవచ్చు. ఎందుకంటే వాళ్ళు కూడా ఆ వ్యాధితో బాధపడుతూ ఉంటారు కాబట్టి. అలాగే కొన్నిసార్లు కొన్ని రకాల గ్లోమెరులర్ డిసీజెస్, హెరిడిటరీ డిసీజెస్ ఉంటాయి. అవి ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత కూడా ఎక్కువగా రికర్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఎవరో తెలియని వ్యక్తుల దగ్గర నుంచి కిడ్నీని తీసుకునే కన్నా మన దగ్గర బంధువుల నుంచి కిడ్నీ అనేది తీసుకున్నప్పుడు ఈ హెచ్ఎల్ఏ మ్యాచింగ్ కొంచెం బెటర్గా ఉండడం వల్ల రిజెక్షన్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. నెక్స్ట్ లీగల్ ప్రాబ్లమ్స్ కూడా చాలా తక్కువగా ఉంటాయి.
సో డాక్టర్ గారు, ఇప్పుడు చాలా మందికి ఉన్న డౌట్స్ ఏంటంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రీట్మెంట్ అంటే చాలా పెయిన్ఫుల్గా ఉంటుందో లేకపోతే ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఆపరేషన్ అనగానే చాలా మంది భయపడిపోతూ ఉంటారు. సో ఓవరాల్గా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ అనేది ఎలా జరుగుతుంది?
ట్రాన్స్ప్లాంట్ సర్జరీ అనేది ఎస్పెషల్లీ ఈ లివింగ్ డోనార్ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ అనేది మాత్రం it takes definitely time. అంటే ఒకసారి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ చేయించుకుందాం అనుకున్న తర్వాత ఇచ్చే వాళ్ళకి, తర్వాత ఎవరైతే ట్రాన్స్ప్లాంట్ సర్జరీ చేయించుకుందాం అనుకుంటున్నారో, కిడ్నీని తీసుకుందామని అనుకుంటున్నారో, సో వాళ్ళిద్దరికీ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్స్టెన్సివ్ కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. సో ఈ కౌన్సిలింగ్లో ఏంటంటే మనం ముఖ్యంగా చెప్పాల్సింది 100% సక్సెస్ అవుతుంది ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే మనం కిడ్నీ ట్రాన్స్ప్లాంట్లో బాడీని ఏం చేంజ్ చేయట్లేదు, అదే బాడీలోకి అదే వాతావరణంలోకి వేరే కొత్త కిడ్నీని పెడుతున్నాం. సో ఒక్కొక్కసారి ఆ వాతావరణంలో అది ఇమడచ్చు, ఇమడకపోవచ్చు. రెండోది, కొంతమందికి ఏదైతే వ్యాధి వల్ల సొంత కిడ్నీలు పాడయ్యాయో అదే వ్యాధి మళ్ళీ పెట్టిన కిడ్నీ కూడా రావచ్చు.
అలాగే ఇందాకలా చెప్పుకున్నట్టుగా వాళ్ళ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ కిడ్నీని రిజెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. కొంతమందికి ట్రాన్స్ప్లాంట్ తర్వాత వాడే పవర్ఫుల్ మందులు పడకపోవచ్చు. షుగర్ రావడం అని, కొంతమందికి విపరీతంగా విరోచనాలు అవ్వడం అని కానీ, లేకపోతే బీపీ విపరీతంగా పెరిగిపోవడం కానీ, లేకపోతే లైఫ్ థ్రెటనింగ్ ఇన్ఫెక్షన్స్. ఎందుకంటే ఒంట్లో రోగనిరోధక శక్తి తగ్గడం వల్ల ఇన్ఫెక్షన్స్ ఊపిరితిత్తుల్లో కానీ, లేదంటే కొన్ని రకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఇలాంటి ఒక్కొక్కసారి ప్రాణాంతకం కూడా కావచ్చు. అలాగే ఈ మెడిసిన్స్ ఒక్క పూట కూడా మానకుండా కంటిన్యూస్గా తీసుకోవాలి, లేదంటే రిజెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే ఆహారం అలవాట్లు, తర్వాత క్రౌడెడ్ ప్లేసెస్ని అవాయిడ్ చేయడం, శుభ్రమైన ఆహారం, నీరు తీసుకోవడం, ఇలాంటి జాగ్రత్తలన్నీ ఖచ్చితంగా పాటించాలి. సో ఇలా ఎవరైతే పాటించగలరో, తర్వాత ఇవన్నీ ఎవరైతే యాక్సెప్ట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే మనం ట్రాన్స్ప్లాంట్ సర్జరీ అనేది చేయగలుగుతాం. అలాగే డోనార్కి సంబంధించి కూడా ఇందాకలా చెప్పినట్టుగా post donation they have to lead a healthy life style. అంటే వాళ్ళ వెయిట్ని కంట్రోల్లో ఉంచుకోవడము, జంక్ ఫుడ్స్ అవి తినకుండా ఉండడము, ఎప్పటికప్పుడు ఈ బీపీ షుగర్ వచ్చాయా లేదా చెక్ చేసుకోవడం అని చెప్పి డోనార్స్కి. సో ఇవన్నీ కూడా వాళ్ళు రెగ్యులర్గా చేసుకుంటూ ఉండాలి. ఇందులో ఒక 40 to 50% దాకా డయాబెటీస్ ఉండొచ్చండి. అంటే దీర్ఘకాలికంగా షుగర్ కనుక ఉంటే వాళ్ళకి కిడ్నీలు పాడైపోయే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో డయాబెటీస్ అనేది వచ్చిన ఫస్ట్ 5 ఇయర్స్లోనే కంట్రోల్ పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. అలాగే డయాబెటీస్ డిటెక్ట్ అయిన వెంటనే కిడ్నీకి సంబంధించి పరీక్షలు చేసుకోవడం, అప్పటి నుంచి అట్లీస్ట్ ఒక 6 months to 1 ఇయర్కి ఒకసారి కిడ్నీ పరీక్షలు చేసుకోవాలి. అంటే బ్లడ్ టెస్ట్లు, క్రియాటిన్ ఇలాంటివి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ యూరిన్లోంచి ఏమైనా ప్రోటీన్స్ పోతున్నాయా లేదా అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. అలాగే వాళ్ళ ఐస్ రెటీనా కూడా రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే రెటీనా మీద కనుక షుగర్ వల్ల ఎఫెక్ట్ పడితే ఆబ్వియస్లీ కిడ్నీ మీద కూడా పడే అవకాశాలు 90% దాకా ఉంటుంది. ఇంకా షుగర్ కాకుండా కొంతమందికి బీపీ వల్ల కిడ్నీలు అనేది పాడవచ్చు. కొన్నిసార్లు ఏమవుతుందంటే చిన్న వయసులోనే బీపీ అనేది వస్తుంది, 25-30 ఇయర్స్లోనే. సో అలాంటి వాళ్ళకి ఎక్కువగా గ్లోమెరులర్ డిసీజెస్ అంటాం. అంటే కిడ్నీలోంచి ఈ ప్రోటీన్స్ పోవడము, వాటి వల్ల కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడి కిడ్నీ అనేది డ్యామేజ్ జరగడము. సో కొంతమందికి ఏమవుతుందంటే బీపీ చాలా చిన్న వయసులోనే వస్తుంది, కానీ వాళ్ళు దీనికి సంబంధించి పరీక్షలు ఏమో చేసుకోకుండా మందులు వాడుతూ ఉంటారు. సో చిన్న వయసులో కనుక బీపీ డిటెక్ట్ అయితే కిడ్నీ ప్రాబ్లం ఉందా లేదా అనేది చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ థింగ్. ఇంక ఇది కాకుండా కొంతమందికి స్టోన్స్ అడ్డుపడి స్టోన్స్ అనేది ఉన్న వాళ్ళకి తెలుసుకోలేకపోవడం వల్ల కిడ్నీ అనేది ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోవచ్చు. కొంతమందికి congenital abnormalities of kidney and urinary tract అంటాం. అంటే పుట్టుకతోటే వాళ్ళకి మూత్రం పోయే మార్గంలో కొన్ని రకాల ఇబ్బందులు ఉండి తర్వాత 25-30 సంవత్సరాల వయసు వచ్చేసరికి కిడ్నీ అనేది ఫెయిల్ అయిపోవచ్చు.
ఇంకా ఇవి కాకుండా కొన్ని వంశపారంపర్యంగా వచ్చే డిసీజెస్, అంటే ఇందాకలా చెప్పినట్టుగా పాలీసిస్టిక్ కిడ్నీ డిసీజ్, అంటే కిడ్నీలో తిత్తుల్లాగా వచ్చి కిడ్నీ అనేది పాడైపోవడము. కొంతమందికి కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ లైక్ టీబీ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా కిడ్నీలు పాడైపోవచ్చు. ఇంకో కొంచెం తక్కువ శాతం మందికి ఎస్పెషల్లీ మహిళల్లో ప్రెగ్నెన్సీ తర్వాత కిడ్నీలు అనేది డ్యామేజ్ అవ్వచ్చు. కొంతమందికి పాము కాటు వల్ల, కొంతమందికి పాయిజనింగ్స్ వల్ల, వీటి వల్ల కూడా పర్మనెంట్గా కిడ్నీస్ అనేది డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
పోస్ట్ ట్రీట్మెంట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మళ్ళీ కిడ్నీ ఫెయిల్యూర్ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా ఉండొచ్చు అంటారు?
అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ తర్వాత హెల్దీ లైఫ్ స్టైల్ అనేది చాలా important. Regular exercise, low salt diet, avoidance of non veg, high fat food and రెగ్యులర్గా మెడిసిన్స్ అనేది వేసుకోవాలి. సో ఒక్క పూట ఒకరోజు మానేస్తే మెడిసిన్స్ ఏమవుతుందని కొంతమంది అనుకుంటారు, బట్ అది కరెక్ట్ కాదు. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినట్టు రెగ్యులర్గా మెడిసిన్స్ వేసుకోవాలి. And most important thing regular follow up. ఎందుకంటే ఈ మెడిసిన్స్ అనేది ఎల్లకాలం అదే డోస్లో ఉండవు. ఎందుకంటే ఆ మెడిసిన్స్ యొక్క లెవెల్స్ బట్టి నెఫ్రాలజిస్ట్ యూజువల్గా అవసరమైతే చేంజెస్ అనేది చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ మెడిసిన్స్ అన్నిసార్లు అందరికీ పడుతుంది, ఆ కిడ్నీకి అన్ని కిడ్నీలకి ఆ మెడిసిన్స్ అనేవి పడతాయని గ్యారంటీ ఎక్కడా లేదు. కొన్నిసార్లు ఆ మందులు కిడ్నీకి చేటు కలిగించవచ్చు కూడా. అందుకని రెగ్యులర్గా ఫాలో అప్ అవడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. అలాగే ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా క్రౌడెడ్ ఎన్విరాన్మెంట్ని అవాయిడ్ చేయడం, పెట్స్కి దూరంగా ఉండడము, తర్వాత food hygiene, hand hygiene, water hygiene ఇవన్నీ ఫాలో అవడం వల్ల ట్రాన్స్ప్లాంట్ తర్వాత మళ్ళీ ఆ ట్రాన్స్ప్లాంటెడ్ కిడ్నీ ఫెయిల్ అవ్వకుండా మనం కాపాడగలిగే అవకాశం ఉంటుంది.
సో డాక్టర్ గారు, చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుంది అనేది చాలా మందికి ఉన్న డౌట్. సో ఎంత ఖర్చు అవుతుంది ఈ ట్రీట్మెంట్కి డాక్టర్ గారు?
అంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంట్కి ఇంత ఖర్చు కరెక్ట్గా ఇంతే అవుతుందని మనం చెప్పలేమండి. ఎందుకంటే అది హాస్పిటల్ హాస్పిటల్ బట్టి వేరీ అవుతూ ఉంటుంది. అదొకటే కాదు, అన్నిటికన్నా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే కెడావర్ ట్రాన్స్ప్లాంట్లో ఖర్చు ఒకలా ఉండొచ్చు, లివింగ్ డోనార్లో ఒకలా ఉండొచ్చు. అలాగే బ్లడ్ గ్రూప్ ఇన్కంపాటబుల్ ట్రాన్స్ప్లాంట్ అంటాం. అంటే బ్లడ్ గ్రూప్స్ వేరైనప్పుడు మనం కొన్ని రకాల పద్ధతుల ద్వారా యాంటీబాడీస్ని రిమూవ్ చేసి ట్రాన్స్ప్లాంట్ చేస్తాం. అలాగే సెన్సిటైజ్డ్ ట్రాన్స్ప్లాంట్ అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే యాంటీబాడీస్ అనేది ఉండొచ్చు హెచ్ఎల్ఏ యాంటీజెన్స్కి ఎగనెస్ట్గా. సో అలాంటప్పుడు కూడా మనం ప్లాస్మా ఫెరసిస్ లాంటి ప్రొసీజర్స్ చేసి ట్రాన్స్ప్లాంట్ చేయాల్సి వస్తుంది. కొంతమందికి 2-3 రక్తనాళాలు ఉంటాయి డోనార్కి. సో అలాంటప్పుడు సర్జరీ అనేది ప్రొలాంగ్ అవ్వచ్చు. అలాగే ట్రాన్స్ప్లాంట్ తర్వాత కొంతమందికి వెంటనే యూరిన్ రాకపోవడము, లేదా కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ వచ్చి స్టే అనేది ప్రొలాంగ్ అవడము, ఇలాంటి వాటి వల్ల కూడా ఖర్చు పెరిగే అవకాశం ఉంటుంది. బట్ సాధారణంగా 8 నుంచి 10 లక్షల దాకా ఖర్చు అవ్వచ్చండి కిడ్నీ ట్రాన్స్ప్లాంట్కి సంబంధించి.
సో డాక్టర్ గారు, ఫైనల్లీ కిడ్నీ ప్రాబ్లమ్స్కి సంబంధించి మీరు జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే కిడ్నీకి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫ్యూచర్లో రాకుండా ఉండేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే, ఎలాంటి టెస్టులు చేయించుకుంటే బెస్ట్ అని అంటారు మీరు?
కిడ్నీ ప్రాబ్లమ్స్ అనేది రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే హెల్దీ లైఫ్ స్టైల్, బయట ఫుడ్ అది జంక్ ఫుడ్స్ అలాంటిది ఎక్కువగా తినకుండా ఉండడము, వెయిట్ని కంట్రోల్లో పెట్టుకోవడము, ఎస్పెషల్లీ షుగర్ బీపీ ఉన్నవాళ్ళు రెగ్యులర్గా హెల్త్ చెక్స్ అనేది చేయించుకుంటూ ఉండాలండి. అలాగే over the counter medicines, pain killers కానీ లేదా ఏదైనా నాటు మందులు కానీ ఇలాంటివి తీసుకోకుండా ఉండడం అనేది చాలా ఉత్తమమైన విషయం. అలాగే చిన్న వయసులోనే కనుక బీపీ డిటెక్ట్ అయితే ఆ బీపీకి కారణం అనేది తెలుసుకోవడం చాలా మంచిదండి. కిడ్నీ జబ్బులు అనేది ఒకసారి వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అనేది చాలా వాటికి ఉండదండి. అంటే ఆ కిడ్నీ జబ్బుని రివర్స్ చేసే ట్రీట్మెంట్ ఒకసారి దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధి అనేది స్టార్ట్ అయిన తర్వాత కొన్ని కండిషన్స్లో మాత్రమే మనం వెనక్కి తీసుకుని రాగలుగుతాం. ఒకసారి ఈ సీకేడీ అనేది ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఇన్వేరియబుల్లీ it progresses. So అది ప్రోగ్రెస్ అయిన తర్వాత డయాలసిస్, ట్రాన్స్ప్లాంట్ వాటికి ఖచ్చితంగా వెళ్ళాల్సి ఉంటుంది. ఈ డయాలసిస్, ట్రాన్స్ప్లాంట్ అనేది మనం ఎన్ని రకాలుగా సైన్స్ అనేది డెవలప్ అయినా కూడా still it creates lot of burden on the society, on the family. So ఈ డయాలసిస్, ఈ ట్రాన్స్ప్లాంట్ ఇవన్నీ కూడా ఫైనాన్షియల్గా కానీ లేకపోతే ఇమోషనల్గా కానీ చాలా లాట్ ఆఫ్ ప్రెషర్ అనేది క్రియేట్ చేస్తుంది. సో అందుకని చెప్పి ఇవి రాకుండానే మనం జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.
సో డాక్టర్ గారు, ఒకవేళ కిడ్నీలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని ఎలా రెక్టిఫై చేయగలం? అంటే ఏమైనా సిమ్టమ్స్ ఉంటాయా?
Early stages of chronic kidney డిసీజ్లో యూజువల్గా సిమ్టమ్స్ అనేది ఉండకపోవచ్చు. బట్ కొంతమందికి కాళ్ళు వాయడము, కళ్ళ చుట్టూ వాపులు రావడము, తర్వాత బీపీ అనేది పెరగడము, ఆయాసం రావడము, లేకపోతే యూరిన్ ఎర్రగా రావడము, యూరిన్లో ఫోమ్ అంటే నురగలాగా రావడము, ఇలాంటి లక్షణాలు కిడ్నీ వ్యాధిని మనకి సూచిస్తాయి. సో ఇలాంటి లక్షణాలు కనుక ఉంటే డాక్టర్ని కనుక కలిస్తే వాళ్ళ యొక్క క్రియాటిన్ అది ఎలా ఉంది, యూరిన్లోంచి ఏమైనా ప్రోటీన్లు పోతున్నాయా, కిడ్నీ సైజ్ ఎలా ఉంది, సో దాన్ని బట్టి ఏమైనా అవసరమైతే కిడ్నీలోంచి బయాప్సీ చేయడం. సో ఆ బయాప్సీ యొక్క ఫైండింగ్స్ బట్టి ఏదైనా వ్యాధి కనుక ఫైండ్ అవుట్ అవుతే దానికి సంబంధించి ట్రీట్మెంట్ అనేది చేసుకోవడం వల్ల కొన్నిసార్లు మనం క్రానిక్ కిడ్నీ డిసీజ్, దీర్ఘకాలిక కిడ్నీ వ్యాధికి వెళ్లకుండా మనం కాపాడచ్చు.
సో డాక్టర్ గారు, ఇప్పుడు కొంతమంది ఏమనుకుంటారంటే ఎక్కువ మెడిసిన్స్ తీసుకుంటే అది కిడ్నీ మీద ఇంపాక్ట్ చూపించే అవకాశాలు ఉంటాయని చెప్తూ ఉంటారు. ఇది నిజమా లేకపోతే మిత్ అంటారా?
కరెక్టే అండి. ఎందుకంటే డ్రగ్స్ అనేది అన్వాంటెడ్గా ఎక్కువ మోతాదులో అవసరం లేని మందులు వాడినా డెఫినెట్లీ కిడ్నీ మీద, లివర్ మీద ప్రభావం అనేది చూపిస్తుంది. సో డ్రగ్స్ అనేది డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తేనే వాడాలి, అంతేగాని మనంతట మనం సొంతంగా మందుల షాప్కి వెళ్ళి డ్రగ్స్ కొనుక్కుని వాడడం అనేది కరెక్ట్ కాదు. అలాగే అసలు కొన్నిసార్లు కొన్ని రకాల మందులు ఒక్క డోస్ తీసుకున్నా కూడా కిడ్నీ మీద ప్రభావం పడచ్చు.
ఇంటర్స్టిషియల్ నెఫ్రైటిస్ అంటాం. సో ఇవేంటంటే ఆ బాడీ యొక్క రియాక్షన్ ఆ మందుకు అనమాట. ఇది చాలా రేర్గా జరుగుతుంది. బట్ ఎనీవేస్ మందులు మాత్రం చాలా జాగ్రత్తగా వాడడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎస్పెషల్లీ ఇప్పుడు వచ్చే కొన్ని రకాల కొత్త మందులు, సే బీపీ మందుల్లో ఏఆర్ బ్లాకర్స్ కానీ, లేదంటే హార్ట్ ఫెయిల్యూర్కి వాడే మందులు కానీ, షుగర్కి కొన్ని రకాల మందులు, యూరిన్ ద్వారా షుగర్ పోయే ట్యాబ్లెట్స్ కానీ, ఇలాంటివన్నీ బాడీకి కిడ్నీకి ఎంత మంచి చేస్తాయో సరైన జాగ్రత్తలు తీసుకోకుండా వాడినప్పుడు అంత చేటు కూడా కలిగించవచ్చు. కాబట్టి మనం ఏదైతే మందులు వాడుతున్నామో దాని యొక్క దుష్ఫలితాలు ఏంటి, అవి ఎంత డోస్లో వాడచ్చు, అవి వాడుతున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఎప్పుడెప్పుడు ఫాలో అవ్వాలి, ఇవన్నీ కూడా మన ట్రీటింగ్ డాక్టర్ దగ్గర నుంచి మనం తెలుసుకోవాలి.
సో డాక్టర్ గారు, మణిపాల్ హాస్పిటల్లో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్కి సంబంధించి ఎలాంటి అడ్వాన్స్ టెక్నాలజీతో ఆపరేషన్ చేస్తున్నారు?
మేము అన్ని రకాల కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ సర్జరీస్ చేస్తున్నామండి. అంటే cadaver donor, brain dead patients నుంచి కిడ్నీని సంగ్రహించి ట్రాన్స్ప్లాంట్ అనేది చేయడము, అలాగే across the blood groups వేరైనా కూడా ట్రాన్స్ప్లాంట్ అనేది చేయడము, అలాగే కొంతమందికి సెకండ్ ట్రాన్స్ప్లాంట్ చేసాం. అంటే ఫస్ట్ ట్రాన్స్ప్లాంట్ చేసిన తర్వాత కొన్ని కారణాల కనుక ఫెయిల్ అయితే ఒక 10 సంవత్సరాల తర్వాత, 12 సంవత్సరాల తర్వాత వాళ్ళకి మళ్ళీ సెకండ్ ట్రాన్స్ప్లాంట్ చేయగలిగాం. అలాగే సెన్సిటైజ్డ్ రిసిపియంట్స్, ఇందాకలా చెప్పినట్టుగా యాంటీబాడీస్ అవన్నీ ఎక్కువ ఉన్నా కూడా వాటిని కొన్ని పద్ధతుల ద్వారా రిమూవ్ చేసి ట్రాన్స్ప్లాంట్ అనేది చేయగలిగాం. సో మెడికల్ పరంగా all types of complicated cases we are doing in our hospital. ఇంకా సర్జరీ పరంగా వస్తే కనుక lap donor nephrectomy and robotic donor nephrectomy, అలాగే రిసిపియంట్కి వచ్చేసి మల్టిపుల్ వెజల్స్ ఉన్నా కూడా రిసిపియంట్కి సర్జరీ చేయడము, అలాగే కొన్నిసార్లు రిసిపియంట్కి సైముల్టేనియస్గా వాళ్ళ సొంత కిడ్నీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే తీసేసి సైముల్టేనియస్గా ట్రాన్స్ప్లాంట్ చేయడము, ఇలాంటి కాంప్లెక్స్ సర్జరీస్ అన్నీ కూడా సర్జికల్గా అండ్ మెడికల్గా కూడా ఉన్న కాంప్లెక్స్ సర్జరీస్ అన్నీ కూడా డీల్ చేయగలిగే ఫెసిలిటీస్ మణిపాల్లో ఉన్నాయండి.
సో కిడ్నీ ట్రాన్స్ప్లాంట్కి సంబంధించి చాలా మంచి మంచి సలహాలు ఇచ్చినందుకు thank you so much doctor గారు. సో ఇది ఇవాల్టి Life Line. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV9.